ఢిల్లీలో ఆప్ కార్యాలయం ముందు తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. డీటీసీ మార్షల్స్ వాలంటీర్లు ఆప్ కార్యాలయాన్ని ముట్టడించారు. తమకు వేతనాలు చెల్లించాలని, తిరిగి ఉద్యోగాల్లో తీసుకోవాలని నినాదాలు చేశారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు డీటీసీ మార్షల్స్ ని అడ్డుకున్నారు. ఢిల్లీలో ఆప్ కార్యాలయం ముందు తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. డీటీసీ మార్షల్స్ వాలంటీర్లు ఆప్ కార్యాలయాన్ని ముట్టడించారు. తమకు వేతనాలు చెల్లించాలని, తిరిగి ఉద్యోగాల్లోకి తీసుకోవాలని నినాదాలు చేశారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు డీటీసీ మార్షల్స్ ని అడ్డుకున్నారు.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।